తాడిపత్రి పారిశ్రామికంగా అనేక రంగాలుగా అభివృద్ధి చెందుతా ఉన్న తాడిపత్రి ప్రాంతం పర్యాటకంగా, పాడి పంటల పరంగా, అదేవిధంగా పారిశ్రామిక పరంగా అభివృద్ధి చెందుతా చెందుతున్నా కూడా తాడిపత్రి నుంచి అనేక ప్రాంతాలకు నిత్యం రైళ్ల ద్వారా వంద వేలాది మంది ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తాడిపత్రి రైల్వే స్టేషన్లో కొన్ని ట్రైన్లు ఆగకపోవడం వల్ల తాడిపత్రి ప్రజలు అనేక రకాలుగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఉదాహరణకు ఓకా ఎక్స్ప్రెస్ కావచ్చు, మురుడేశ్వర్ ఎక్స్ప్రెస్ కావచ్చు, బాలాజీ ఎక్స్ప్రెస్ కావచ్చు, ఈ విధంగా కొన్ని ఎక్స్ప్రెస్లు నిత్యం తాడిపత్రి మీద ప్రయాణం చేస్తున్నా కూడా తాడిపత్రి ప్రాంతంలో స్టాపింగ్ లేకపోవడం లేకపోవడంపై తాడిపత్రి ప్రజలు విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. దాని ద్వారా రైల్వే స్టేషన్కు, రైల్వేకు అనేక రకాలుగా లబ్ధి చేకూరుతున్నా కూడా ఎందుకు తాడిపత్రి స్టేషన్లో ఈ యొక్క ట్రైన్లు ఆపడం లేదని ప్రజలు రైల్వే శాఖను ప్రశ్నిస్తూ ఉన్నారు. కావున ఇప్పటికైనా రైల్వే శాఖ అధికారులు తెలుసుకొని ఆ యొక్క మురుడేశ్వర్ ట్రైన్ను, ఓకా ట్రైన్ను తాడిపత్రి స్టేషన్లో ఆపాలని విన్నవించుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నారాయణ స్వామి. రైల్వే శాఖ వారికి విజ్ఞప్తి. అనంతపురం జిల్లా తాడిపత్రి మన కడప, కర్నూలు, అనంతపూర్ మూడు జిల్లాలకు సరిహద్దు ప్రాంతమైన ఈ తాడిపత్రిలో మెయిన్ మెయిన్ ట్రైన్స్ అన్నీ ఆగకుండా ఉన్నాయి. ముఖ్యంగా తిరువన్నామలై వెళ్ళే ట్రైన్లు కూడా ఆపడం లేదు. ఇవన్నీ మెయిన్ ట్రైన్లు ఆగడం వల్ల దాదాపు ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల మంది నిత్యం రద్దీగా ఉండే ఈ రైల్వే స్టేషను ప్రభుత్వానికి ఆదాయంగా ఉంటుంది, అలాగే ప్రజలకు కూడా సౌకర్యంగా ఉంటుంది. తమిళనాడు, కర్ణాటక, కేరళ ఇటువంటి ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళందరికీ కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. కావున రైల్వే శాఖ వారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాము, తాడిపత్రి ప్రజల తరపున మీరు ఖచ్చితంగా ఈ మెయిన్ ట్రైన్లు ఏవైతే ఉన్నాయో అవి ఆపి ప్రజలకు సౌకర్యవంతమైన ఏర్పాట్లు చేయాలని కోరుకుంటున్నాము.